Hello friends, welcome back to our channel. ఇటీవల ఒక ఎయిర్పోర్ట్లో జరిగిన సంఘటన అందరి దృష్టిని ఆకర్షించింది. ఉదయం సమయంలో హైదరాబాద్ నుంచి ఢిల్లీకి వెళ్లే ఒక విమాన ప్రయాణానికి సాధారణంగా ఎయిర్పోర్ట్లో అందరూ శాంతంగా క్రమపద్ధతిగా సెక్యూరిటీ చెక్లు పూర్తి చేసుకుని గేట్స్కి వెళ్తారు. అయితే ఈసారి ఒక వ్యక్తి ప్రవర్తన మాత్రం అందరిని విసిగించింది. ఆ వ్యక్తి మొదటి నుంచే ఇతర ప్రయాణికులకు ఇబ్బంది కలిగించడం మొదలుపెట్టాడు. చెక్ ఇన్ కౌంటర్ దగ్గర క్యూలో నిలబడాల్సి ఉండగా వరుసలో ఉన్న వారిని తొక్కుకుంటూ ముందుకు వెళ్ళడానికి ప్రయత్నించాడు. సిబ్బంది మర్యాదగా తన వంతు కోసం ఆగమని చెప్పినా వినకుండా నేను బిజీ పర్సన్, నాకు టైం లేదు అని గట్టిగా అరవడం ప్రారంభించాడు. సెక్యూరిటీ చెక్ దగ్గరికి వెళ్ళాక ల్యాప్టాప్, బెల్ట్, ఫోన్ వేరు పెట్టమని చెప్పగా ఆ సూచనలు పట్టించుకోకుండా నేరుగా వెళ్ళడానికి ప్రయత్నించాడు. సిఐఎస్ఎఫ్ సిబ్బంది ఆపగానే అనవసరంగా వాదన చేసి నన్నెందుకు ఆపుతున్నారు అంటూ పెద్ద గొంతేసుకుని మాట్లాడాడు. చుట్టుపక్కల ఉన్న ప్రయాణికులు అతడి ప్రవర్తన చూసి ఆశ్చర్యపోయారు. అలాగే మొదట బిజినెస్ క్లాస్, తర్వాత ఎకానమీ క్లాస్కి బోర్డింగ్ అనౌన్స్ చేసిన తన టికెట్ ఎకానమీ అయినా ముందుగా లోపలికి వెళ్ళడానికి ప్రయత్నించాడు. గేటు వద్ద సిబ్బంది అడ్డగించగానే మళ్లీ వాదన మొదలుపెట్టి ఇతర ప్రయాణికుల ముందు పెద్ద సీన్ క్రియేట్ చేశాడు. విమానంలో కూర్చున్నాక కూడా శాంతంగా ఉండకుండా ఫోన్ ఆఫ్ చేయమని చెప్పినా వినకుండా మాట్లాడుతూ క్యాబిన్ క్రూ ఇచ్చిన సూచనలు నిర్లక్ష్యం చేశాడు. పక్క సీట్లో ఉన్న ఒక వృద్ధ మహిళకు కూడా అసౌకర్యాన్ని కలిగించాడు. చివరికి విమానం ల్యాండ్ అయిన తర్వాత ఎయిర్పోర్ట్ సెక్యూరిటీ అధికారులు అతన్ని పక్కకు తీసుకుని అతని ప్రవర్తనపై గట్టి హెచ్చరిక ఇచ్చారు. ఆ వ్యక్తి ప్రవర్తన వల్ల ప్రయాణంలో ఉన్న చాలా మంది ఇబ్బంది పడ్డారు. ఈ సంఘటన మనకు ఒక ముఖ్యమైన విషయం గుర్తు చేస్తుంది. ఎయిర్పోర్ట్ లేదా విమానంలో ఉన్నప్పుడు నియమాలు, మర్యాదలు పాటించడం ప్రతి ఒక్కరి బాధ్యత. లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.